జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇప్పకాయల నర్సయ్య ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి భూపాలపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పంపించి పైశాచిక ఆనందం పొందడం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డిపై మీడియా సమావేశంలో మండిపడ్డారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ market chairman Krishnaiah, P A C S chairman Vijayanrao, Veerabrahmam, Mekala Bhikshapathi, Veerendram, Gandi Tirupati Goud, Maisa Bhikshapathi, Venkatrao, youth నాయకులు, ఆయా గ్రామాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముప్పయో తారీఖున భూపాలపల్లి మా గండ్ర సత్తన్న గారి క్యాంప్ ఆఫీసులో బర్లను తోలి మరి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు బర్లను తోలి మరి వారి పైశాచిక ఆనందాన్ని వెలువరించుకున్నాడు. ఇది సరైంది కాదు, ఇది రాజకీయ విధానం కాదు. నీకు నువ్వు కూడా ఎమ్మెల్యేగా చేసినప్పుడు మరి చట్టాలు న్యాయాలు మరి ఏ రకంగా ఉంటాయో మరి మా ఎమ్మెల్యే గారు గెలిచినా కూడా మరి చట్టాలు న్యాయాలు కూడా అదే రకంగా ఉంటాయని మీరు మర్చిపోవద్దు గండ్ర వెంకటరమణారెడ్డి గారు. మరి అది కమిషనర్ చూసుకుంటుంది. ఆ బర్ల షెడ్ అయితే ఏదైతే ఉన్నదో అది చట్టము న్యాయస్థానాలు మరి కమిషనరు చూసుకుంటారు. అది మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉంటుంది. ఆ మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే బర్ల షెడ్ ఉందో అది వారు చేసుకున్న పరిస్థితిలో ఆ కమిషనర్ చూసుకుంటూ ఉంటా ఉంటే ఇది రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం నువ్వు మా గండ్ర సత్తన్న మీద ఆరోపణ చేయడం సరైంది కాదని చెప్పి మీకు మరి నేను సూచిస్తూ ఉన్నా.
తదితర నాయకులు అందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత రాజకీయ నాయకులుగా మన అందరికీ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏది చేసినా పది మంది ప్రజలకు ఉపయోగపడే పనికి మీరు మద్దతు ఇవ్వండి, మీ ఉనికిని పెంచుకోండి, మీరు మంచి పేరు తెచ్చుకోండి, రేపు ఎమ్మెల్యేగా పోటీకి రండి, మేము వద్దనడం లేదు. పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేసే వ్యక్తిని మా ఎమ్మెల్యే గారు, మన అందరి ఎమ్మెల్యే, మీకు కూడా ఎమ్మెల్యేనే, మన అందరి ఎమ్మెల్యే సత్యాన్నను మీరు ఏదో విధంగా బదనాం చేయాలనుకోవడం అనేది మీ యొక్క అసమర్థతకు, మీ ఉనికిని కోల్పోతారు అనే భయంలో ఉన్నదానికి ఇది నిదర్శనం మీరు. కాబట్టి ఇకనైనా ఆలోచనను మార్చుకోండి, మంచిని ఎన్నుకోండి, మంచి మార్గంలో నడవండి. మీకు మంచిని వెన్ వెన్నుకుంటే తప్ప మీకు భవిష్యత్తు ఉంటుంది. ఇట్లాంటి చెడు ఆలోచనలతోటి తప్పుదారి పడితే ఇంకా మీరు చులకనైపోతారు, మీ ఉనికికి భంగం కలిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు చేసి ఆ బర్లను వెనకాల ఉండి ప్రోత్సహించి క్యాంప్ ఆఫీసులో తోలడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాంటి సంఘటనలు ఇంకొకసారి జరగకూడదు. ఆ అవమానంలో మీరు కూడా బాధ్యులే. మీరు కూడా ఇంతకుముందు ఎమ్మెల్యే చేసిండు, మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు. దాని వెనకాల ఉండి నడిపేయడము అది చాలా తీవ్రమైన పరిణామం. అది అది మంచిది పద్ధతి కాదు అని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.